నేను ఎప్పుడో చిన్నప్పుడు మేపిన మేకలు కాబట్టి ఈరోజు గొర్రెలు మేపాలని గొర్రెల కాటికి అయితే వచ్చినాను. చూడండి, మా అన్న గొర్రెలు ఎలా ఉన్నాయో, ఎన్ని గొర్రెలు పెట్టినాడు చూడు. ఎన్ని ఉన్నాయన్నా మొత్తమా? ఎన్ని ఉన్నాయి మొత్తమా?
ఉన్నాయి, 60 దాకా.
60 దాకా ఉన్నాయి. పొట్టేళ్ళ పిల్లలు?
అవి యాడ పెద్దగా కాలే, అవి కొంచెం చిన్న చిన్న పెద్ద.
కాదా, సంవత్సరంలో ఎన్ని పొట్టేళ్ళు తీస్తావా?
చచ్చిపోకుంటే ఉంటాయి. ఈసారి 20 పిల్లలు చచ్చిపోయా.
20 పిల్లలు? ఓరినమ్మ.
20 పిల్లలు చచ్చిపోయా.
అవి ఎందుకు చచ్చిపోయినాయే? ఏం మందులు వేయలే?
మందులు అన్నీ పెడతానమ్మా. ఏమో వాడికి అయితే. వానలు ఎక్కువ పడినా.
అంటే మేకలు ఏం కావు కదా?
మేకలు ఏం కావు.
ఓన్లీ గొర్రెలే? గొర్రె పిల్లలకు మందులు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు జబ్బులు వేసే.
మందులు ఉన్నాయి, అన్ని పెట్టినామని చేసినామా. ఏం పెట్టినా ఏం పాడా సరే. పారేది ఏముంది?
అటనా? ఈరోజు నేనైతే నీ వెనకంటే గొర్రెలు మేపేదానికి వస్తాను. నాకు అన్నం కట్టుకొచ్చినావా లేదా?
జర అన్నం మాటినా.
ఏముండదు అన్నమా?
అన్నము, రసం.
అన్నము రసం మూటలో వేసుకొచ్చినావు మడే?
కవర్లో కట్టుకొచ్చేది. అది మనం మోయలంటే క్యారీ మోయలు పోయొద్దు.
ఆహా. కవర్లోనా?
క్యారీ అంటే వద్దు, చేత పట్టుకోవాలి. ఇదైతే ఆ?
సరే బా.
ఎర్రపయ్య.
పేరంపల్లి ఎర్రప్పవా?
మా
ఊర్లో. మీ ఊర్లో ఎర్రప్పవా?
సర్పంచ్గా ఉన్నా.
ఆహా, సర్పంచ్, మాజీ సర్పంచ్వా?
కాదు.
తమ్ముడు. ఆయన లేడు, చనిపోయాడు.
చనిపోయాడు.
సరే.
వాని మూడు పోతులు ఉన్నాయా? ఇప్పుడు మన దగ్గర పోతే ఈ సైడ్, ఈ సైడ్ అన్ని మన దగ్గర వచ్చినాయి.
ఏం బలమైన పిల్ల ఒకటి కూడా లేదు, సరిగ్గా మేపలేదు, గడ్డి లేదా ఇట్లా?
మన
గడ్డి లేదు. ఆహా. జబ్బు వచ్చా? ఇప్పుడు అన్నిటికి మందులు వేసినావా?
అన్ని ఈ మందులు పెడతాను, ఆకులు పెడతాను, ఏం పెట్టినా. సరే, సరే, నేను పిల్లలు, పొట్టేల పిల్లలు, నాకైతే 40 చచ్చిపోయినాయి.
ఏంటివి?
పిల్లలే.
గొర్రె పిల్లలా? అబ్బా, పాపమా.
వాని అంతే చెప్తాను, ఎవరి కూడా అంతే మా.
ఎందుకట్లా?
ఏం పాడు వానకు నాని.
వానకు నానితే కదా?
పిల్లలు బుడి పారిపోయిందిరా.
సరే, ఒకటి కూడా సరిగ్గా మేప మీద లేవు.
హలో, అది చెప్తాను, బుడి పారిపోయినాయి.
మేకపోతే బాగుంది ఇది.
పొట్టేళ్ళా? ఆ ఉండే పొట్టేలు కూడా.
అదే.
ఆ ఉండే చిన్న పొట్టేలు మీదేనా?
ఎర్ర
రంగు పూసింది అది. బిల్లేసి పాపం ముందరికి.
పచ్చ రంగు ఉండేది వానియ్య.
సరే.
నారాయణకి.
ఇది వచ్చి నడింగండ్రకి అన్నమాట. గుర్రంకొండ మండలంలో నడింగండ్రకి అనే ఊరుంది. ఇక్కడ వచ్చి చిన్ననాటి జ్ఞాపకాలు జ్ఞాపకం వస్తే ఒక రోజన్న ఏదో గొర్రెల కాడికి పోదామని నేనైతే వచ్చిన. అన్నం కట్టుకున్నామంటే రసం వేయించినారు మా వాళ్ళు. రసము, కూరగాయలు, ఏదో చట్నీ అవి కొట్టించినారు. సాని చూస్తాం, సాయంత్రం దాకా గొర్రెలు మేపుతాం. ఓకే, చింతకాయ ఊరిమిండి అన్నం భలే ఉంటుందన్నమాట గొర్రెల కాడ. సరేనా? మన వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.